ఫార్మ్ అవ్వాలంటే మనకి యాక్చువల్గా 33 మంది సభ్యులు, 33 మంది సభ్యుల్లో ఒక వ్యక్తి చనిపోవటం వల్ల మనకి 32 మంది సభ్యులు, 50% సభ్యులు అటెండ్ అవ్వాలి కోరం కంప్లీట్ చేయాలంటే. కానీ కేవలం ఐదుగురే సభ్యులు అటెండ్ కావడం వల్ల రూల్ 5 అంటే మనకి మున్సిపల్ యాక్ట్ 1965 ప్రకారం అట్లాగే రూల్స్ కూడా ఫ్రేమ్ చేశారు. 2005 మనకి చైర్పర్సన్ కానీ వైస్ చైర్పర్సన్ కానీ ఎన్నికకి సంబంధించిన GOMS number 763 MAUD కూడా మనకి ఒక రూల్స్ కూడా ఫ్రేమ్ చేశారు. ఆ రూలు నెంబర్ 5 ప్రకారంగా రెండవసారి కూడా నిన్న మనకి జరగలేదు. ఈరోజు కూడా మనకి కోరం ఫారం కాకపోవడం వల్ల ఈరోజు కూడా జరగలేదు. కాబట్టి దీన్ని నెక్స్ట్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. State election commission further date ఎప్పుడు ఇస్తే అప్పుడు మరలా వైస్ చైర్మన్ ఎన్నిక పిడుగురాళ్ళ మున్సిపాలిటీకి జరగడం జరుగుతుంది. నామినేషన్ అంటే ప్రత్యేకంగా ఏం అవసరం లేదండి ఇది. కాకపోతే ఏంటంటే ఆ బీర్ ఫార్ము ఎవరైతే ఆథరైజ్డ్ పర్సన్ మనకి ఇచ్చున్నారో అది మనకి ఫారం ఏ వచ్చేటప్పటికేమో స్టేట్ హెడ్ ఇస్తారు, పలానా వ్యక్తిని ఆథరైజ్ చేస్తున్నట్టుగా ఆథరైజ్డ్ పర్సన్ ఫారం బి అనేది మనకి ఇవ్వాలి ఇన్ టైంలో. అదంతా కూడా ఇప్పుడు అటెండ్ అయ్యి ఉంటే కానీ మనకి ఏదైనా తెలుస్తుంది. ఎవరు కూడా సభ్యులు అటెండ్ కాలేదు కాబట్టి కోరం కంప్లీట్ కాలేదు కాబట్టి అది స్టేట్ ఎలక్షన్ కమిషన్ తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇరు పార్టీ వాళ్ళు ఎవరు ఇవ్వలేదా అప్లికేషను?
అంటే కొన్ని సందర్భాల్లో ఇండిపెండెంట్లు కూడా నామినేషన్ వేస్తారు కదా సార్, అట్లా
అయితే అప్పుడు మనం ఏదైనా మీరు అన్నప్పుడు మనం పోటీ చేసుకుంటే మనం చూసారు కోరమే కంప్లీట్ కాదు.
అట్లా నామినేషన్ ఎవరు వేయలేదు.
వేయలేదు. Thank you.